ఫస్ట్ నుండి ఈ కలరే ఉంది. తర్వాత మనం సీటు కాళ్ళు పెట్టుకోవడానికి కూడా గ్యాప్ కూడా ఎక్కువనే ఉంది. మీరు చూస్తున్నారు కదా, గ్యాప్ కూడా ఉంది. మన 5 సీటర్ కార్ ఇది తక్కువ బడ్జెట్లోనే మీకు వచ్చేస్తుంది. దీనికి ప్రైస్ కూడా నేను లాస్ట్లో మీకు మెన్షన్ చేస్తాను. ఈ కార్ చూసిన తర్వాత నేను మీకు ప్రైస్ అనేది చెప్తాను. ఫస్ట్ ఈ కార్ లుక్ చూసుకోండి ఒకసారి. ఇక్కడ మిర్రర్ వచ్చినాడు ఒకటి, ఇక్కడ పట్టుకోవడానికి, హ్యాండ్ పట్టుకోవడానికి కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు. తర్వాత ఓవరాల్గా ఇక్కడ ఒక సీటు, ఫ్రంట్ సీట్ అన్నమాట. తర్వాత మనం బ్యాక్ సైడ్లో చూద్దాము.
టైర్లు మాత్రం 65% యూజ్ అయింది. ఇది స్టార్టింగ్ కాబట్టి 2019 మోడల్ కాబట్టి అప్పటి నుండి టైర్లు కూడా మార్చలేదు. అందువల్ల 65% టైర్లు ఇలా ఉన్నాయి. ఇప్పుడు మనం డోర్ ఓపెన్ చేసి నేను చూపిస్తాను మీకు. స్క్రాచ్ కూడా తక్కువ ఏం కాలేదు. ఇది మాత్రం 5 లక్షలకే మనకు కారు అమ్మేస్తున్నాము. ఇది ఆల్రెడీ అమ్మేస్తున్నాము. ఏమంటే మీకు చూపిస్తున్నాను నేను. కస్టమర్ ఆల్రెడీ తీసుకున్నారు. ఇది కస్టమర్ రివ్యూ మనకు చాలా మంది చూడలేదు. మన రివ్యూ మన ఛానల్ ద్వారా తీసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా మంచి అమౌంట్ తీసుకున్నారు కాబట్టి మనం కూడా ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, స్క్రాచ్ కాకుండా మనం కస్టమర్ ఇది చేసుకున్నాడు. సీట్లు మాడిఫై చేసుకున్నాడు, కలర్ చేంజ్ చేసుకున్నాడు. ఓవరాల్గా మన కార్స్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి మంచి డీలింగ్ కార్ మనం తీసుకువస్తాము. కార్ మనం పెట్టినప్పుడే మీరు కామెంట్ చేయాలి. చాలామంది లేట్గా కామెంట్ చేస్తున్నారు. కార్ పెట్టినప్పుడే కామెంట్ చేస్తే వాళ్ళతో మేము మాట్లాడి ఏదైనా కార్ ఇప్పించవచ్చు. ఇప్పుడు మనం డోర్ ఓపెన్ చేసి బ్యాక్ సైడ్ చూపిస్తాను నేను ఓవరాల్గా.